అందరికీ నమస్కారం. ఈరోజు మనం ష గుణింతం నేర్చుకుందాము. షాకు తల కట్టిస్తే షా, షాకు దీర్ఘమిస్తే షా, షాకు గుడిస్తే షీ, షాకు గుడి దీర్ఘమిస్తే షీ, షాకు కొమ్మిస్తే షూ, షాకు కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకు రూత్వమిస్తే శ్రూ, షాకు రూత్వన దీర్ఘమిస్తే శ్రూ, షాకు ఏత్వమిస్తే షే, షాకు ఏత్వన దీర్ఘమిస్తే షే, షాకు ఐత్వమిస్తే షై, షాకు ఓత్వమిస్తే షో, షాకు ఓత్వన దీర్ఘమిస్తే షో, షా కవత్వమిస్తే షౌ, షాకు సున్నా పెడితే షం, షాకు రెండు సున్నాలు పెడితే షాహ. అయితే ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే పాగుణింతంలాగా కొన్ని అక్షరాలుంటాయి. షాకు దీర్ఘం ఒకటి, షాకు ఓత్వం ఒకటి, షాకు ఓత్వన దీర్ఘం, షాకు అవత్వం. ఈ నాలుగు అక్షరాలు కూడా పా గుణింతంలాగా ఉంటాయన్నమాట. మీరు ఆ తేడాను గమనించి నేర్చుకోగలరు. సరేనా? నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ, తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ ధన్యవాదములు. ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.